ఇక్కడ గవర్నమెంట్ భూములు, బంజరు భూములు, లావణి పట్టాలతో పాటు కొంతమందికి పోడు భూములు కూడా ఉండొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం ఒక మాట ఇచ్చిన పోడు భూములకు పట్టాలు ఇస్తాం. గవర్నమెంట్ భూములకు ఏవైతే ఉన్నాయో లావణి పట్టాలు కూడా మనం చూసి పట్టాలు ఇద్దామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ధరణి పోర్టల్లో చాలా అవకతవకలు ఉన్నాయి. ఆ ధరణి పోర్టల్ కేవలం అధికార పార్టీ నాయకులకే పనికొచ్చే తీరుగా ఉంది. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు వాళ్ళు చెప్పిందే అప్పుడున్నటువంటి రెవెన్యూ సిబ్బంది, రెవెన్యూ అధికారులు మాటలు వినేది. వాళ్ళు పట్టా భూములను గవర్నమెంట్ భూములుగా, అలాగే గవర్నమెంట్ భూములను పట్టాలుగా మార్చి అనేక గ్రామాల్లో నిజమైన పట్టా రైతులకు తీవ్ర అన్యాయం చేసింది. మనం చూసాం మానుకోటలో కూడా అక్కడ పట్టా భూములకు అసైన్ భూములు, అసైన్ భూములకు పట్టా భూములు వేసి వాళ్ళు ఆ ఉన్నటువంటి అసైన్ భూములను యథావేచ్ఛగా వాళ్ళు ప్లాట్లు చేసి అమ్ముకున్నారు. ఇలాంటి కేసులు చాలా చూసాం. అందుకే ధరణి పోర్టల్లో ఏవైతే లొసుగులు ఉన్నాయో అవన్నీ బయటకు తీసి త్రిసభ్య కమిటీ వేసి ఇప్పుడు అందులో ఉన్న లొసుగులన్నీ తీసి కరెక్ట్ చేసి నిజమైన లబ్ధిదారుడికి పట్టాలు చెందే విధంగా కాంగ్రెస్ 2014లో చాలామంది దళారులు, అధికార పార్టీ నాయకులు వాళ్ళందరూ ఎంఆర్ఓలను ఇంటికి పిలిపించుకొని చాలా పట్టాలు మార్చడం, లేకపోతే వారికి అనుకూలంగా పనిచేయాలని చెప్పి వాళ్ళు బెదిరించడం మనం చూసాం. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి ఇలాంటి ఏం ఉండదు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు మన
బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు ఏవైతే దౌర్జన్యంతో కబ్జాలు చేసుకున్నటువంటి భూములు తిరిగి రైతులకు ఇప్పించే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు భూమి విషయంలో కొంచెం 6 నెలలు వెయిట్ చేయాల్సిందిగా మీకున్నటువంటి దరఖాస్తులు అయితే ఇవ్వండి, కానీ దీని మీద సమగ్రంగా సర్వేలు చేసి త్రిసభ్య కమిటీ తోటి ధరణి పోర్టల్ మీద సమీక్ష నడుస్తూ ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజమైన లబ్ధిదారులు ఎవరైతే రైతులు ఉన్నారో, ఎప్పటి నుంచో 3-4 తరాల నుంచి సాగు చేసుకున్నటువంటి భూములు మీ భూములు మీకే చెల్లే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాని గురించి మీరు భయపడకండి. మధ్యలో వచ్చి కబ్జాలు చేసుకున్న వాళ్ళు మధ్యలోనే పోతారు.